PRC డిఏల గురించి CM మాటల నేపథ్యంలో ఉద్యోగుల స్పందనలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. పెరిగిన ఆదాయం ఉచితాలకు కాకుండా అభివృద్ధికో, విద్యకో, వైద్యానికో ఉపయోగిస్తామంటే రెండు గంటలు ఎక్కువ ఏంటి సార్? రేయింబవళ్ళు పనిచేస్తాం. మేము రెండు గంటలు ఎక్కువ పనిచేస్తే మరో రెండు ఉచితాలు పెంచుతారు తప్ప మమ్మల్ని మాత్రం రేవులో ముంచరన్న నమ్మకం ఏంటి? ఆరు గ్యారంటీలు ఇచ్చినప్పుడు ఆరు డిఏలు పెండింగ్లో పెడతారనుకోలేదు. ప్రజాపాలన అంటే ఉచితాలు పెంచడం, ఉద్యోగులను ముంచడమేనా? మా పరిస్థితి ఏరికోరి తెచ్చుకున్న మొగుడు ఎగిరెగిరి తన్నినట్లయింది. అయ్యా CM గారు, కోరికలకు హక్కులకు తేడాలు తెలియవా? మేమేం కోరికలు కోరడం లేదు, హక్కుల గురించి అడుగుతున్నాం. మా జీతం అక్షరాల రెండు లక్షలు ముప్పై వేలు వచ్చే ఉద్యోగికి డిఏ ఇవ్వరా? PRC ప్రకటించరా? ఇప్పుడు డిఏలు ఇవ్వమన్నారు, రేపు PRC ఇవ్వమంటారు, ఆ తర్వాత జీతం కూడా ఇవ్వలేమంటారేమో. ఇదేం పాలన? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోతే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు జీతాలు వదులుకోండి, మీరెందుకు తీసుకుంటున్నారు? ఉద్యోగులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కొత్త పీఆర్సీని ప్రకటించి ఆరు నెలల లోపు సిఫారసులను అమలు చేస్తాం. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఇచ్చే డిఏలను సకాలంలో ప్రకటించి బకాయిలను నేరుగా ఉద్యోగులకు చెల్లిస్తాం. కంట్రిబ్యూటరీ పెన్షన్ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ విధానాన్ని అమలు చేస్తాం. ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెండింగ్లో ఉన్న డిఏలను తక్షణమే చెల్లిస్తాం. జీవో త్రీ వన్ సెవెన్ను సమీక్షించి ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తాం. అలాగే ఉద్యోగులు, టీచర్లు బదిలీలకు ట్రాన్స్ఫర్ క్యాలెండర్ను ప్రకటించి ఏటా వేసవిలో బదిలీలు చేపడతాం. ఇక ఉద్యోగుల కంట్రిబ్యూషన్తో అన్ని రకాల జబ్బులకు అన్ని దవాఖానాల్లో వైద్యం అందించే విధంగా హెల్త్ కార్డులు జారీ చేస్తాం. ఫీల్డ్ అసిస్టెంట్లు, ఆశా వర్కర్లు, ఐకేపీ, ఎంఎన్ఆర్ ఈజీఎస్ ఉద్యోగులకు తక్షణమే వేతనాలు పెంచి ఉద్యోగ భద్రత కల్పిస్తాం. అర్బన్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ తీసుకొచ్చి నూట యాభై రోజులు పని కల్పిస్తాం. కనీస వేతనాన్ని మూడు వందల యాభైకి పెంచుతాం. ఈ హామీలన్నీ ఏమయ్యాయి అని చెప్పేసి అయితే ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని అయితే అడుగుతున్నారండి.